బాబు నంబారి రామకృష్ణ ఎం కొత్తపల్లి వారి బండి రెడీగా ఉండాలి. నంబారి రామకృష్ణ నంబారి రామకృష్ణ వారి తాలూకు బండి రెడీగా ఉండాలి. సమయం ఆసన్నం అవుతుంది కాబట్టి దయించి మీ బండి రెడీగా పెట్టాలి. గ్రౌండ్ లో గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు బాబు, దయించి గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు, గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు బాబు, గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు, గ్రౌండ్ కు దూరంగా ఉండాలి. రెండో రౌండ్ లోకి వచ్చి రెండో రౌండ్ లోకి ఒక రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లోకి వచ్చి దయించి బండి దగ్గరికి ఎవరు వెళ్ళొద్దు. బాబు నంబూరి నంబారి రామకృష్ణ ఎం కొత్తపల్లి బాబు గ్రౌండ్ కు దూరంగా ఉండాలి. దయించి బండి దగ్గరికి ఎవరు వెళ్ళొద్దు, దయించి బండి దగ్గరికి ఎవరు వెళ్ళొద్దు. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్లో అడుగు పెట్టి బండి వెనకాతల ఎవరు వెళ్ళొద్దు బాబు, బండి వెనకాతల ఎవరు వెళ్ళొద్దు. బాబు ఎస్కోట్ వేసి ఎస్కోట్ ఒకటి
ఇక్కడ ఉండు, ఫోన్ చేయి నాకు.
బాబు ఇక లైన్ దగ్గర ఎవరు ఉండొద్దు బాబు. హాయ్, మాకు లైన్ కట్టలేకండి. స్టాప్.